చంద్రశేఖర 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 సేఖర చంద్ర చంద్రశేఖర చంద్రశేఖర చంద్ర సేఖర చంద్ర సేఖర రక్షమా రత్న సానుసరాసనం రజత ద్రిశ్రృంగనికేతనం సిత పన్నగే స్వరమచ్యుతాన సాయకం క్షిప్ర దగ్ధ పుర త్రయదివాలయరవందిత్రశేఖరమాశ్రయే మమకిష్యతి వైయ పంచ పాదప పుష్ప గంధ పదాంబుజద్వయో ఫల జాత పవక దగ్గమన్మద విగ్రహం వ్యయమ్ చంద్రశేఖరమాశ్రయే మమ కింకరి వైయమ ఒంటి నిండా భస్మాన్ని అలదుకుని తాండవం చేస్తున్నప్పుడు భస్మ రాలుతుండేటటువంటి వాడు మహానుభావుడు సమస్త దేవతల చేత స్తోత్రము చేయబడేవాడు ఎవడి పాదముల మీద శిరస్సు ఉంచి నమస్కరిస్తే ఆయన పాదములలోంచి దేవతల చేత ఋషుల చేత పూజింపబడిన పూల కలిగినటువంటి గొప్ప సువాసనలతో పాటుగా ఆయన పాదముల నుంచి వచ్చేటటువంటి సహజమైనటువంటి సువాసనలు కలిసి కొత్త సువాసనలు ఉద్భవించినవి ముక్కు యొక్క పుటములలోంచి లోపలికి ప్రవేశించి ఆనంద పానము చేత మనస్సు మత్తిక్కి అటువంటి వాడి పాదములను నేను పట్టి ఉండగా కింకరిష్యతి ఈ యముడు నంది అన్నాడు భుజంగ విభూషణం శైల రాజసు పరిష్కృతారుణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కు కుండలేశ్వర కుండలం వృష వాహనం నారదాది మునీశ్వర స్ వైభవం భువనేశ్వర అంధకాంతకమాశ్రితర పాదపం శమనాకం చంద్రశేఖరమాశ్రయ మమకిష్యతి భేషంభవ రోగిల పదామహారి దక్షయజ్ఞ వినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భక్తి ముక్తి ఫల ప్రదం సకలాగ సంగ నిదర్షణ చంద్రశేఖరమాశ్రయ మమరిష్యతి భత్సలర్చితం భక్త వత్సలమర్చితం నిధిమక్షయం సర్వూత పతి పరా పరమ ప్రమేయమనుతమం సోమవారణ వారణ భూహు తాశన సోమ పా నిఖిల కృతి చంద్రశేఖరమాశ్రయ మమకిష్య వైయ విశ్వ సృష్టి విధానం పునరేవ పాలన తత్పరం సంహరం తమ వి ప్రపంచ నివాసినం క్రీడయంతమహర్నిషమ్ గణనాథయూధ సమన్వితం చంద్రశేఖరమాశ్రయ మమకిష్యతి వృత్యుభీతి మృకండు సూను కృతస్తవం సేవ సన్నిధ ఎత్ర పటేన్న హి తస్ మృత్యు భయ భూర్ణమాయూర రోగ తాకిల అర్ధ చంద్రశేఖర ఏ తిక్తి మయత్న ఎవరు నమ్మకంతో రోజు మృత్యుభీతి మృకండు సూను సన్నిధానమునందు మృత్యుభీతితో మృకండు సూనుడైనటువంటి మార్కండేయ మహర్షి చేసినటువంటి అష్టకమున్నదో దానిని పూనికతో చదువుతున్నారో అటువంటి వారికి మృత్యుభయం ఉండదు పూర్ణమైన ఆయుర్దాయాన్ని వాళ్ళు పొందుతారు ఆపదలు రాకుండా దానితో పాటుగా అఖిలమైనటువంటి అర్ధములు సంపత్తి యశస్సు అన్ని చేకూరుతాయి వీడి ప్రయత్నం లేకుండా చిట్ట చివర రోజు చంద్రశేఖరాష్టకం చేసుకున్న ఫలితం చేత చివరిలో ఊపిరి జారిపోతున్నప్పుడు శంకరుడి యొక్క నామం జ్ఞాపకానికి వచ్చి చంద్రశేఖరశేఖరాంటూ ప్రాణం విరిచి ఆయన చేతనే మోక్ష మీయబడి ఆయనలోకే కలిసిపోతాడు అంత గొప్ప అష్టకంతో కూడినటువంటి ఈ మార్కండేయ మహర్షి యొక్క జీవితాన్ని ప్రత్యేకించి మాఘమాసంలో ఎవరు వింటున్నారో వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి శివకటాక్షము కలుగుతుంది అని శివపురాణాంతర్గతమైన వాక్కు